Chit fund కంపెనీలంటే చాలు చీటింగ్ కి కేర్ ఆఫ్ అడ్రస్లు అనే మాట ఊరికే రాలేదు. ఎందుకంటే చిట్ కంపెనీలు ఆర్భాటంగా స్టార్ట్ చేయటం, కస్టమర్స్ బాగా డబ్బులు జమ చేశాక బోర్డు తిప్పేసి డబ్బు మూటగట్టుకుని వెళ్లిపోవడమే ఈ కంపెనీలు చేసే పని. అయితే కరీంనగర్లో ఇలాంటి ఒక సంఘటన చోటు చేసుకుంది. అక్షర చిట్ ఫండ్ పేరుతో ఒక కంపెనీ ఏర్పాటు చేశారు చైర్మన్ పేరాల శ్రీనివాసరావు, డైరెక్టర్లు సూర్నేని కొండలరావు, ఉప్పల రాజేందర్. ఇప్పుడు కస్టమర్లను మోసం చేసి బోర్డు తిప్పేసిన వీళ్లపై కరీంనగర్ పోలీసులు కేసులు నమోదు చేసి నిందితుల్ని అరెస్ట్ చేశారు. అయితే సీతారాంపూర్ కు చెందిన రిటైర్డ్ ఉద్యోగి శ్రీరామ్ వెంకటరెడ్డి అక్షర చిట్ సంస్థలో చీటీ వేశారు. ఇతనికి రావాల్సిన 7 లక్షలు ఇవ్వకుండా సంస్థ నిర్వాహకులు తప్పించుకుని తిరుగుతూ ఉండడంతో చివరికి కరీంనగర్ సిపిని ఆశ్రయించారు. వెంకటరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు చిట్ సంస్థ బాగోతాలను వెలుగులోకొచ్చాయి. అక్షర చిట్ కంపెనీ గురించి కరీంనగర్ వన్ టౌన్ పోలీసులు చాలా వివరాల్ని వెల్లడించారు. ఈ సంస్థ కరీంనగర్, జగిత్యాల, నిజామాబాద్, బోధన్, ఆదిలాబాద్, పెద్దపల్లి, గోదావరి ఖని, మంచిర్యాల, హైదరాబాద్, ఖమ్మం, నల్గొండతో పాటు పలు ప్రాంతాల్లో 54 బ్రాంచీల్ని ఏర్పాటు చేసింది. కరీంనగర్ టవర్ సర్కిల్, మంకమ్మతోట, కోతిరాంపూర్, రేకుర్తిలో ఏర్పాటు చేసిన బ్రాంచ్ ఆఫీసుల ద్వారా 800 మంది ఖాతాదారులను చేర్చుకున్నారు. మొదట కొంతకాలం పాటు ఎవరికీ అనుమానం రాకుండా నడిపి నెమ్మదిగా డబ్బును కస్టమర్లకు ఇవ్వకుండా మోసం చేయటం మొదలుపెట్టారు. వీళ్లే Akshara township private limited, Akshara township India పేరుతో సంస్థల్ని ఏర్పాటు చేశారు. అయితే సంస్థ నిర్వాహకులు చిట్ ఖాతాదారులు చిట్ టైం అయిపోయినా కూడా డబ్బు చెల్లించకుండా డిపాజిట్ చేసిన నగదుకు బదులుగా బాండ్లను ఇస్తూ వాళ్లను అవస్థలు పెడుతున్నారు. అయితే ఇచ్చిన బాండ్ల గడువును తీరిపోయేసరికి డబ్బులు ఇవ్వాలంటూ కస్టమర్లు ఒత్తిడి తెస్తుండేసరికి వాళ్ళు ఆ బాండ్స్ ని రెన్యువల్ చేస్తూ ఎక్కువ డబ్బిస్తామని ఆశ చూపిస్తూ వాళ్లను మభ్య పెడుతూ వచ్చారు. ఇలా చిట్ గడువు ముగిసిన కస్టమర్లకు డబ్బు చెల్లించకుండా చిట్ ఫండ్ ద్వారా వచ్చిన డబ్బును Akshara township private limited, Akshara township India సంస్థల్లోకి మళ్లించారు. కస్టమర్ల డబ్బుతో కవిదిర, వెలిచాలలో 50 ఎకరాలు, గాడిపల్లి, నగునూరుల్లో భూములు కొనుగోలు చేశారు. వెంకట్రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఖాతాదారులకు చిట్ డబ్బులను చెల్లించకుండా మోసం చేసిన అక్షర చిట్ ఫండ్ చైర్మన్, డైరెక్టర్లపై నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. వీరిపై క్రైమ్ నంబర్ 109 of 2024లో section 406, 420 RBW 34 Indian penal code తో పాటు 5 of the Telangana protection of depositors of financial Establishment Act 1999 section 3(4) లో కేసు నమోదు చేసి కరీంనగర్ కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసులో అరెస్టైన నిందితులకు 14 రోజుల పాటు Judicial Remand విధించింది. వీరిని కరీంనగర్ జిల్లా జైలుకు తరలించామని వన్ టౌన్ పోలీసులు తెలిపారు. వీళ్లు కరీంనగర్ లోనే కాదు, నిజామాబాద్, వరంగల్లో కూడా ఇలాంటి ఎన్నో మోసాలు చేశారు. పాత గవర్నమెంట్ లో ఉన్న వాళ్ల సపోర్ట్ తీసుకుని మేనేజ్ చేస్తూ వచ్చారు. వీళ్ల వల్ల నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ల మీద ఎంక్వైరీ వేసి నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది అని బాధితులు అభిప్రాయపడుతున్నారు. గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం చిట్ అయిపోయిన నెల రోజుల్లోపు చిట్ అమౌంట్ ఇచ్చేయాలి. కానీ కష్టపడిన డబ్బును సంస్థ అధికారులు ఇవ్వకుండా మోసం చేసేసరికి అలా డబ్బు అందని వారంతా కలిసి కేసులు పెట్టారు. అధికార ప్రభుత్వం ఈ విషయం మీద విచారణ చేసి తమకు న్యాయం చేయాలని, డబ్బిప్పించాలని కోరుతున్నారు బాధితులు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.